హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. ఈరోజు నేను చేయబోయే వీడియో ఏంటి అంటే, మీ యొక్క కనెక్షన్కి ఫ్యూచర్ ఏంటి, మీ పర్సన్స్తో మీకు మీ ఫ్యూచర్ ఏంటి, మీ పర్సన్స్తో మీ కనెక్షన్కి అనేది అయితే చూద్దాము. అదేవిధంగా మీరు హ్యాపీగా ఉంటారా అనేది అయితే చూద్దాము. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇదండి చూస్తాను. ఇంకా చెప్పాలి అంటే ఇప్పుడు మీరు ఈ కనెక్షన్లో ఏం చేయాలి, అసలు మీకు ఏం కావాలి అనుకుంటున్నారు, వాళ్ళు ఏం కావాలి అనుకుంటున్నారు అనేది అయితే చూద్దాం. Dear universe, spirit guidance, angels, మా వ్యూవర్స్ మనసులో ఈ కనెక్షన్కి మా వ్యూవర్స్ మనసులో ఎలా ఆలోచిస్తున్నారు, ఏం జరిగితే బాగుండు అని అయితే మా వ్యూవర్స్ ఆలోచిస్తున్నారు. మా వ్యూవర్స్ ఆలోచనలు ఏంటి ఈ కనెక్షన్ గురించి, ఏం చేయాలి అనుకుంటున్నారు, మా వ్యూవర్స్ మనసులో ఈ కనెక్షన్ గురించి వీళ్ళు ఏం చేయాలి అనుకుంటున్నారు. ఓకే, అలాగే dear universe, spirit guidance, angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ విషయంలో ఏం చేయాలి అనుకుంటున్నారు, వాళ్ళకి ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, ఈ కనెక్షన్ కోసం మా వ్యూవర్స్ కోసం వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారు. Justice, okay, the chariot. ఓకేనండి, ఈ కార్డ్ వచ్చేసి మీరు ఈ కనెక్షన్లో ఏం కావాలి అనుకుంటున్నారు మీ పార్ట్నర్ వైపు నుంచి ఈ కనెక్షన్కి అంటే the lovers అనేది వచ్చిందండి. మీరు వాళ్ళ యొక్క జెన్యూన్ లవ్ని, జెన్యూన్ ప్రేమని, జెన్యూన్ కేరింగ్ని వాళ్ళ నుండి అయితే మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. వాళ్ళు ఏదైతే అప్పుడు జెన్యూన్ లవ్ చూపించారో ఆ లవ్ అనేది ఇప్పుడు చూపిస్తే బాగుండు ఈ కనెక్షన్లో అనేది అయితే మీరు కోరుకుంటున్నారు. మాకు దేవుడిని ప్రార్థించడం అవి చేస్తున్నారండి. ఈ కనెక్షన్ అనేది గ్రోత్ అవ్వాలి. ఇప్పుడు అదే ఒక అబ్బాయి గురించి అయితే ఆ అబ్బాయి రావాలని, ఒక అమ్మాయి గురించి మీరు చూస్తుంటే అమ్మాయి మీ దగ్గరికి రావాలి అనేసి హస్బెండ్ వైఫ్ అయినా అలానే తీసుకోండి, రావాలి. మీకు ఎంత ఈ కనెక్షన్లో ఎంత బాధ వచ్చినా మీకు ఏమనిపిస్తుందంటే లేదు వాళ్ళే నా పార్ట్నర్ అనేది అయితే మీకు తెలుసండి. ఈ కనెక్షన్లో మీరైతే ఆ వ్యక్తి నా వ్యక్తి, వీళ్ళ నుండి ఒక కమిట్మెంట్ అయితే మీరు కోరుకుంటున్నారు. ఈ కనెక్షన్లో ఒక గ్రోత్ ఉండాలి అనేది అయితే మీరు కోరుకుంటున్నారండి. ఈ కనెక్షన్కి మీకు తెలుసు వాళ్ళే మీ పార్ట్నర్ అనేది అయితే మీకు తెలుసు.
ఇక్కడ జస్టిస్ అనేదండి వచ్చింది. మీ పర్సను మీ గురించి ఎలా ఈ కనెక్షన్ గురించి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నాడంటే న్యాయం చెయ్యాలి అనేది అయితే వీళ్ళకి ఉందండి. న్యాయం చెయ్యాలి అనేది అయితే వీళ్ళకి ఉంది. కానీ వీళ్ళు ఇక్కడ the chariot, నేను మీ బాటమ్ ఆఫ్ the deck చూడలేదండి. ఇక్కడ వీళ్ళ బాటమ్ ఆఫ్ the డెక్లో అయితే the chariot ఉంది. నాకు తెలిసి కొన్ని ఇవ తేడాలు అయితే ఉన్నాయండి. ఆ తేడాలు అంటే ఇప్పుడు ఒక క్యాస్ట్ పరంగా నో చెప్పొచ్చు ఫ్యామిలీస్, క్యాస్ట్ పరంగా కానీ ఏదో మీరు అంటే మీరు వాళ్ళకన్నా పెద్ద లేకపోతే చిన్న అలాంటిది ఏదో ఒక తేడాలు అయితే ఉన్నాయండి. ఆ తేడాలు బట్టి ఏంటంటే కొన్ని అబ్స్టికల్స్ అయితే ఉన్నాయి మీ లైఫ్లో. ఇప్పుడు నో కాంటాక్ట్లో మీ మీ ఇప్పుడు కలిసి ఉన్న మీరు కాంటాక్ట్లో ఉన్న నో కాంటాక్ట్లో ఉన్న మీ వ్యక్తితో మీకు ఏదైనా కమ్యూనికేషన్ అవడానికైతే వాళ్ళ వీళ్ళ మీ పర్సన్ వాళ్ళ ఇంట్లో నుండి ప్రాబ్లం ఏంటంటే ఒక క్యాస్ట్ పరంగా కానీ లేకపోతే ఒక చిన్న అంటే మీరు పెద్దవాళ్ళు అయి ఉండి మీ మనసులో ఉండే వ్యక్తులు చిన్నవాళ్ళు అవ్వడం కానీ ఏదో ఒక ఇదైతే ఉందండి. ఏజ్ డిస్టెన్స్ ఏదో ఒకటి ఉంది. దానివల్ల ఏంటంటే తేడాలు ఉన్నాయన్నమాట. సెట్ అవ్వదేమో అన్నట్టు వాళ్ళ ఇంటి నుండి ఏంటంటే మీరు మాకు సెట్ అవ్వరు అన్నట్టు మీకు టాక్ వస్తుంది. కానీ వీళ్ళకి ఏంటంటే మీ పర్సన్స్కి న్యాయం జరగాలి, మీతో ఒక న్యాయబద్ధమైన కనెక్షన్ కావాలి అనేది అయితే మీ పార్ట్నర్ కోరుకుంటున్నారండి. ఇంకా ఈ కనెక్షన్కి ఫ్యూచర్ ఏంటనేది అయితే చూద్దామండి. Dear universe, spirit guidance, angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్కి ఈ కనెక్షన్కి ఫ్యూచర్ ఏంటి, ఈ కనెక్షన్కి ఫ్యూచర్ ఏంటి, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్కి ఈ కనెక్షన్కి ఫ్యూచర్ ఏంటి, మాకు క్లారిటీ ఇవ్వండి universe. Dear universe, spirit guidance, angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్కి ఈ కనెక్షన్లో ఫ్యూచర్ ఏంటి, వీళ్ళకి ఫ్యూచర్ ఏంటి నాకు చెప్పండి యూనివర్స్. అదే క్యాస్ట్ ఏదో కనబడుతుందండి, ఏదో మీకు వాళ్ళకి ఏదో క్యాస్ట్ డిఫరెన్స్ ఏదో ఇప్పుడు మీరు కావాలి అదే మీరు ఒక అడ్డం అంటే అదో అలా తిడ్డేమన్నట్టు ఉందన్నమాట. ఇప్పుడు ఫ్యామిలీ పరిస్థితి ఏదో తేడా అయితే చూస్తున్నారు. ఈ కనెక్షన్కి గ్రోత్ ఉందా అంటే చాలా గ్రోత్ ఉందండి, గ్రోత్ అయితే ఉంది. ఈ పర్సను ఇప్పుడు కూడా ఇంకా కమిట్మెంట్ ఇవ్వకపోవచ్చు, కానీ ఈ పర్సన్కి అయితే మీకు ఖచ్చితంగా కమిట్మెంట్ ఇస్తారు. కొంచెం టైం పడుతుంది. ఇక్కడ చూడండి మ్యారేజ్ కార్డు వచ్చింది, ఫోర్ ఆఫ్ వాన్స్ అండి, బాటమ్ ఆఫ్ the deck. ఈ కనెక్షన్కి ఫ్యూచర్ ఉందా అంటే ఫ్యూచర్ ఉంది. వీళ్ళు ఖచ్చితంగా వేరే వాళ్ళతో వాళ్ళు మాట్లాడించి కూర్చొని వేరే వాళ్ళతో మాట్లాడించి మాట్లాడుకొని మీ దగ్గరికి అయితే ఒక పెళ్లి సంబంధం అడగడానికైతే రావచ్చండి. ఇక్కడ కనెక్షన్ అయితే ఉంది. కొందరికి ఏంటంటే ఇప్పుడు మీ ఫ్రెండ్స్తో అందరితో మీరు ఎలా ఉన్నారు ఏంటి అనేది అయితే వీళ్ళు తెలుసుకుంటున్నారు. వీళ్ళ మనసులో చాలా ఫీలింగ్స్ ఉన్నాయండి. చెప్పాను కదా, కొంచెం లేట్ అయినా అవుతుంది. వీళ్ళు స్ట్రాంగ్ అయితే మీకోసం ఈ కనెక్షన్ని ఎలా ముందుకు నడపాలి అనేది అయితే చూస్తున్నారు. స్టేబుల్ ఆఫర్ అయితే మీకు తెస్తారండి. ఫ్యూచర్లో ఖచ్చితంగా మీ దగ్గరికి అయితే వస్తారు. ఇక్కడ మ్యారేజ్ అనేది మ్యారేజ్ సెలబ్రేషన్ అనేది నాకు కనబడుతుంది. మీకు ఖచ్చితంగా కమిట్మెంట్ అయితే ఇస్తారండి వీళ్ళు. ఒక ఆఫర్ అయితే తీసుకొస్తారండి. ఆఫర్ అయితే తీసుకొస్తారు. ఒక మ్యారేజ్ అనేది అయితే కనబడుతుంది. ప్లాన్ వేస్తున్నారు. ఈ కనెక్షన్కి గ్రోత్ ఉందా అంటే ఉందండి. ఈ వ్యక్తి ఎలా గ్రోత్ చేయాలి అనేది అయితే మీకు తెలియదు. కానీ వీళ్ళైతే వాళ్ళ ఫ్యామిలీలో చాలా బాధ పెడుతున్నారండి. వీళ్ళని చాలా తిడుతున్నారు. ఆ వ్యక్తి అంటావేంటి, వద్దు అని మేము చెప్తున్నాం కదా అని ఫోర్స్ చేస్తున్నారండి. కానీ ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీకు అది నో కాంటాక్ట్లో ఉండడం వలన తెలియడం లేదు. కానీ ఈ వ్యక్తి అయితే ఖచ్చితంగా ఈ కనెక్షన్ని ఎలా గ్రోత్ చేయాలి అనేది అయితే అనుకుంటున్నారు. ఒక స్టెప్ వేద్దాము, రిస్క్ అయినా ఒక స్టెప్ వేసి ఫ్యామిలీతో మాట్లాడి ఒప్పించి మ్యారేజ్ అయితే చేసుకోవాలి అని అనుకుంటున్నారండి. ఒక ఆఫర్ అయితే తేవాలి అనుకుంటున్నారు. ఒక మ్యారేజ్ అనే కాదు, ఇప్పుడు ఒక ప్రపోజల్ కానీ ఏదైనా మీకు అడ్డుపడుతున్న ఫ్యామిలీకి ఏదైనా తెలిసింది, ఫ్యామిలీ వద్దు వద్దు అంటుంది, నువ్వు అంటే వీళ్ళు మిమ్మల్ని సీక్రెట్గా కూడా చూస్తున్నారండి. అది మీకు తెలియడం లేదు. ఫ్యామిలీ ఏమో మీరు నువ్వు చూస్తున్నావా అనేసి అడిగేసి కండిషన్స్ పెడుతుందనమాట. కానీ కొందరు వీళ్ళేటి అబద్ధం చెప్తున్నా, లేదు లేదు నేనేం చూడడం లేదు అనేసి తప్పించుకుంటున్నారనమాట. కానీ వీళ్ళు మిమ్మల్ని స్పై చేసి గమనిస్తున్నారండి ఈ వ్యక్తులైతే. ఈ వ్యక్తికి ఈ కనెక్షన్ని గ్రోత్ చేయాలని చాలా కష్టపడుతున్నారండి. ఎలా అయినా గ్రోత్ చేయాలి అనేది అయితే వీళ్ళ కోరిక. ఒక ఆఫరు ఎలా అయినా మీ దగ్గరికి ఒక స్టేబుల్ ఆఫర్ అయితే వస్తుందండి. కానీ టైం అయితే పడుతుంది. ఇప్పుడే వెంటనే అవుతుందని నేను చెప్పను. ఫ్యూచర్ అయితే ఈ కనెక్షన్కి ఉంది. Claim this video. ఈ మీ ఇద్దరి మ్యారేజ్ పరంగా అవ్వచ్చు, మీ లవ్ మధ్యలో తెలిసి క్యాస్ట్ దీంట్లో కానీ మీకు ఏదో ఒక విషయం అయితే ఫ్యామిలీకి తెలిసి ఫ్యామిలీలోన ఒక అడ్డుగోడ అయితే వేశారండి. వీళ్ళు ఫ్యామిలీ మాట వినాలా లేకపోతే మీకు ఇచ్చిన ప్రమాణాలు పూర్తి చేయాలా ఏంటనే మధ్యన చాలా నలిగిపోతున్నారండి. చాలా డార్క్ ఎనర్జీలో ఉన్నారు. ఉన్నారంటే ఉన్నారు, కానీ వాళ్ళు ఏదో గంభీరంగా ఉన్నట్టు పైకి ఉన్నారు, కానీ వాళ్ళు చాలా పెయిన్ అయితే అనుభవిస్తున్నారండి. మీరు కూడా చాలా ఎదురు చూస్తున్నారు ఈ కనెక్షన్కి. మీరు ఎదురు చూస్తున్నారు, కానీ కొందరికైతే స్ట్రాంగ్గా ఈ వ్యక్తి నా వ్యక్తి అనేది అయితే తెలుసండి. మీరు చాలా బాగా మేనిఫెస్ట్ చేస్తున్నారని చెప్పొచ్చు.
ఇక్కడ వాళ్ళకి ఎన్ని, వాళ్ళ చుట్టుపక్కల ఎన్ని ఉన్నా మీరు లేరు అనే లోటు అయితే చాలా ఉందండి వీళ్ళకి. ఈ కనెక్షన్కి గ్రోత్ ఉందా అంటే ఉంది, ఎస్ కరెక్ట్గా ఉంది. కాకపోతే టైం పడుతుంది. ఒక స్టేబుల్ ఆఫర్ అయితే మీ దగ్గరికి తెస్తారు. వీళ్ళు సంబంధం అయితే మాట్లాడతారండి. పక్క అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళతోనే మాట్లాడడం అవైతే జరుగుతున్నాయి. కొందరైతే మాట్లాడుతున్నారు, వాళ్ళకి అడ్డమైన ప్రశ్నలు అన్నీ వేస్తున్నారండి ఫ్యామిలీ అయితే. ఆ బాధ అంటే ఫ్యామిలీకి నో చెప్పలేక, మీకు నో చెప్పలేక వాళ్ళైతే చాలా సతమతమవుతున్నారు. కొందరైతే తప్పించుకుంటున్నారు, తప్పించుకొని తిరుగుతున్నారు మీకేం ఆన్సర్ ఇవ్వకుండా. ఖచ్చితంగా రిస్క్ చేసి అయితే మీ దగ్గరికి వస్తారండి. మీరైతే ఒక హోప్ అయితే పెట్టుకోండి. ఖచ్చితంగా వీళ్ళు ప్లాన్ అయితే వేస్తున్నారు. వీళ్ళు ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తారు. ఇక్కడ గ్రోత్ అయితే ఉందండి ఈ కనెక్షన్కి. ప్లాన్లు వేస్తారండి వీళ్ళు. ఫ్యూచర్లో ఒక న్యూ బిగినింగ్ చేయడానికి వస్తారు. ఒక ఆఫర్ అనేది ఇస్తారు. ఒక మ్యారేజ్ స్ట్రాంగ్గా వీళ్ళు ఒక మ్యారేజ్ అయితే కోరుకుంటున్నారండి. ఒక ప్రపోజల్ అయితే చేస్తారు వీళ్ళు. ఒక ఫాదర్ ఎనర్జీ, డామినేట్ ఎనర్జీ కనిపిస్తుందండి. ఒక ఫాదర్లీ ఫిగరు, ఒక ఫాదర్ అంటే అబ్బాయిలు, అది బ్రదర్ అవని, ఫాదర్ అవని, మామయ్య అవని, ఎవరైనా ఇక్కడ మగవ అదే బాయ్ అయితే కనబడుతున్నారండి. ఎవరో అయితే ఒక బాయ్ డామినేషన్ అయితే ఉంది మీ కనెక్షన్కి. ఇది అవునా కాదా నాకు కామెంట్లో చెప్పండి. నాకు కనిపించిందే నేను చెప్తాను. వీళ్ళు చాలా ఆ డామినేషన్కి వీళ్ళు చాలా నలిగిపోతున్నారండి. మీకు ఎస్ చెప్పలేకపోతున్నారు, అక్కడ ఒప్పుకోలేకపోతున్నారు. ఆ రెండిటి మధ్య నలిగిపోయి చాలా అంటే ఒక ఏంటి ఇదంతా అయిపోయిందా ఈ కనెక్షన్ అన్నంత చాలా బాధలో అయితే ఉన్నారండి. ఇక్కడ ఎక్కువైతే ఒక బాయ్ డామినేషన్ ఎక్కువ ఉంది. మదర్ కన్నా, మదరు సిస్టరు కన్నా బాయ్ డామినేషన్ ఎక్కువ ఉంది. ఫాదర్లీ ఫిగర్ అవ్వచ్చు, ఎవరైనా మామయ్య అలా అయినా అవ్వచ్చు. వీళ్ళైతే మీ కనెక్షన్కి కొంచెం అడ్డుపడుతున్నారండి. వీళ్ళైతే ఆఫర్ పట్టుకొని అయితే గ్యారంటీ వస్తారండి. ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలి, మీతో ఒక రిస్క్ అయినా మీతో ఒక జీవితాన్ని అయితే వాళ్ళు ఊహించుకొని దాన్ని ఎలా గ్రోత్ చేయాలి అనేది అయితే ఆలోచిస్తున్నారండి. వీళ్ళు ఖచ్చితంగా వేరే వాళ్ళతోటైనా మాట్లాడించి మీ ఇంటికి సంబంధం అడగడానికైనా రావచ్చు. మీకు మీ ఫ్రెండ్స్ కొందరు లవ్ ప్రపోజల్ గురించి ఎదురు చూస్తుంటే, ఈ వీడియో చూస్తుంటే ఖచ్చితంగా వీళ్ళైతే ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుని వీళ్ళు ఫ్రెండ్స్ దగ్గర కనుక్కుంటున్నారనమాట. మీరు ఏం చేస్తున్నారు ఏంటి అనేది వర్క్ రిలేటెడ్, ఆఫీస్ రిలేటెడ్లో కానీ కొలీగ్స్లో కానీ. వీళ్ళేంటంటే ఒకవేళ మీరు కమ్యూనికేషన్ చేయట్లేదు అనుకోండి, ఆఫీస్కి వెళ్ళకుండా మీ ఫ్రెండ్స్కి అడిగి తెలుసుకుంటున్నారనమాట. తెలుసుకొని ఏం చేస్తున్నారు ఏంటి అనేది వాళ్ళైతే గమనిస్తున్నారు. అన్నీ కనుక్కొని మీకైతే ప్రపోజ్ ఒక ఆఫర్ చేయాలనేది అయితే చూస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఏమో అంటే మీకు మ్యారేజ్ ఒకవేళ అయ్యిందనుకోండి, ఈ మ్యారేజ్ అయిన వాళ్ళతో అదే I love you అని చెప్తే ఒప్పుకుంటారా అనేది అయితే కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారండి. నేను అన్ని రకాలుగా కూడా చెప్తున్నాను. ఈ కనెక్షన్కి మీరు ఎవరి గురించి అయితే చూస్తున్నారో, అది మ్యారేజ్ అయినా అవ్వకపోయినా, కాంటాక్ట్లో ఉన్నా నో కాంటాక్ట్లో ఉన్నా, ఈ ఈ ఈ కనెక్షన్కి అయితే గ్రోత్ ఉందండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.